అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు నేను శివానంద లహరిలో నాలుగో శ్లోకం గురించి తెలియచేస్తున్నా. మరి ఆ శ్లోకం ఏంటో చూద్దాం. సహస్రం వర్తంతే జగతి విబుధాః క్షుద్రఫలద న మన్యే స్వప్నే వా తదనుసరణం తత్కృతఫలం హరిబ్రహ్మాదీనామపి నికటభాజామ సులభం చిరం యాచే శంభో శివ తవ పదాంబోజ భజనం. ఇప్పుడు ఈ శ్లోకాన్ని రాగయుక్తంగా ఎలా పాడాలో చూద్దాం. సహస్రం వర్తంతే జగతి విబుధాః క్షుద్రఫలదా న మన్యే స్వప్నే వా తదనుసరణం తత్కృతఫలం హరిబ్రహ్మాదీనామపి నికటభాజామ సులభం చిరం యాచే శంభో శివ తవ పదాంబోజ భజనం. ఇప్పుడు ఈ శ్లోకానికి ఉన్న భావం ఏంటో చూద్దాం. ఈ శ్లోకంలో ఆదిశంకరాచార్యులు వారు పరమశివుడే దేవతా సార్వభౌముడని, అందువల్ల దేవతలందరికీ సార్వభౌముడైన ఆ పరమశివుణ్ణి తప్ప అన్య దేవతలను ఎవరిని ఆరాధించను అని తెలియచేస్తున్నారు. అంటే ఇందులో మనం గ్రహించవలసింది ఏమిటంటే, అన్య దేవతలను ఆరాధించను అంటే అది మనం వేరేగా అర్థం చేసుకోకూడదు. అన్య దేవతలందరూ ఎవరి అధీనంలో ఉంటారు? ఆ పరమశివుడి అధీనంలోనే ఉంటారు కదా. అందువల్ల ఆ పరమశివుణ్ణి ఆరాధిస్తే ఆ మోక్షమేదో ఆ పరమశివుడే ఇస్తాడు. అందువల్ల పరమశివుణ్ణి మాత్రమే ఆరాధిస్తాను అని తెలియచేయడంలో ఉన్న అంతరార్థం. ఇక శ్లోకంలోని భావంలోకి వెళ్దాం. సహస్రం వర్తంతే జగతి విబుధాః క్షుద్ర ఫలద అంటే అర్థమేంటో చూద్దాం. సహస్రం అంటే వేయి, అంటే వేల కొద్దీ అని. వర్తంతి అంటే ఉన్నారు. ఎక్కడున్నారు? జగతి ఈ ప్రపంచంలో, ఈ లోకంలో ఎవరు ఉన్నారు? విబుధాహ అంటే ఇతర దేవతలు అని. ఈ జగత్తులో వేల కొద్దీ దేవతలున్నారు. వారిచ్చే ఫలితాలన్నీ స్వల్పమైనవి, అల్పమైనవి అని అర్థం. దేవతలలో కూడా రెండు రకాలుగా ఉంటారు. పుట్టుకతోనే దేవతలుగా ఉండి ప్రసిద్ధి చెందినవారు, వీరిని ఆజాన దేవతలు అంటారు. ఉదాహరణకి ఇంద్రుడు, బృహస్పతి. పుణ్యకర్మ వల్ల దేవతలైన వారు ఉంటారు, వారిని కర్మదేవతలు అంటారు. ఇంద్రుడు, బృహస్పతి కూడా పరిపూర్ణంగా మన కోరికలు తీర్చలేరు, ఎందుకంటే వారు కూడా ఆ పార్వతీ పరమేశ్వరుల అధీనంలోనే ఉంటారు కాబట్టి. ఇక ఇదే విషయాన్ని సౌందర్య లహరిలో ఆది శంకరాచార్యులు వారు ఎనభై తొమ్మిదో శ్లోకంలో తెలియజేస్తున్నారు. కల్పవృక్షాలు కూడా మన కోరికలు నెరవేరుస్తాయి అంటారు. అటువంటి కల్పవృక్షాలు కూడా పరిపూర్ణమైన ఫలితాలను ఇవ్వలేవు, ఎందుకంటే అవి కూడా పుణ్యకర్మ చేసి ఎవరైతే స్వర్గలోకాన్ని చేరుకుంటారో వారికి మాత్రమే ఫలితాలను ఇస్తాయి, సంపదలు ఉన్నవారికి మాత్రమే కోరికలు తీరుస్తాయి. కానీ అమ్మవారి యొక్క పాదాలు చండి చరణాలు, అవి కష్టాలలో ఉన్నవారిని, ఆపదలలో ఉన్నవారిని కూడా ఆదుకుంటాయి. అదేవిధంగా పరమశివుని యొక్క పాదసేవా భాగ్యం వల్ల కూడా మోక్షం లభిస్తుంది. పరమశివుని యొక్క నామస్మరణ కూడా మన కష్టాలను తొలగిస్తుంది. కాబట్టి నేను కేవలం పరమశివుని మాత్రమే ఆరాధిస్తాను అని చెప్పడంలో అంతరార్థం.
ఇక నా మన్యే స్వప్నేవా తదనుసరణం తత్కృత ఫలం, దీని అర్థమేంటో చూద్దాం. నా మన్యే స్వప్నేవా అంటే కలలో కూడా తలుచుకోను, కోరుకోను అని. తదనుసరణం అంటే స్వల్పమైన ఫలితాలను ఇచ్చే దేవతలను అనుసరించను అని. తత్కృత ఫలం వారిచ్చే స్వల్పమైన ఫలితాలను ఆశించను అని దీని భావం అన్నమాట. నా మన్యే స్వప్నేవా తదనుసరణం తత్కృత ఫలం అంటే అల్పమైన దేవతలను ఆరాధించనని, వారిచ్చే ఫలితాలను కలలో కూడా ఆశించనని చెప్పడం అన్నమాట. నేను ఓ పరమశివ, నేను నిన్ను తప్ప అన్యులు ఎవరినీ సేవించను అని దీని అర్థం. ఇక హరి బ్రహ్మాదీనామపి నికట భాజామ సులభం. అసులభం అంటే సులభంగా దొరకదు అని, అంటే దుర్లభము అని. హరి అంటే విష్ణువు అని, బ్రహ్మ అంటే బ్రహ్మదేవుడు మొదలైన వారందరూ అన్నమాట. అంటే బ్రహ్మ విష్ణువు మొదలైన వారందరూ దేవతలు నీ సన్నిధిలోనే ఉన్నా కానీ నీ పాదసేవా భాగ్యము వారికి దుర్లభము, అంటే దొరకడం కష్టం. అటువంటి నాకు నీ పాదసేవా భాగ్యాన్ని ప్రసాదించు అని అడుగుతున్నారు. చిరం యాచే శంభో శివతవ పదాంబోజ భజనం. పదాంబోజములంటే పద్మాలు వంటి ఈశ్వరుని పాదాలు అని, భజనం అంటే ఆ పాదాలను సేవించే భాగ్యం. చిరం యాచే అంటే నీ పాదసేవా భాగ్యాన్ని శాశ్వతంగా కోరుకుంటున్నాను అని. బ్రహ్మదేవుడు ఇంద్రుడు కూడా చావు పుట్టుకలు కలిగిన వారే. అలాగే బ్రహ్మదేవుడి యొక్క కపాలాన్ని పరమశివుడు తన మెడలో హారంగా వేసుకుంటాడు. అందువల్ల అన్యదేవతలు ఎవరిని ఆరాధించను అని. నీ ఒక్కడివే పునరావృత్తి రహితమైన మోక్షమనే పదవిని ఇవ్వగలిగిన వాడివి నువ్వు కాబట్టే నిన్ను మాత్రమే సేవిస్తాను అని అంటున్నారు. అలాగే బ్రహ్మదేవుడికి విష్ణువుకి పాదసేవా భాగ్యం ఎందుకు లభించలేదో అని అనడంలో కూడా అంతరార్థం ఏంటో చూద్దాం. ఒకసారి బ్రహ్మ విష్ణువు నేను గొప్ప అంటే నేను గొప్ప అని ఇద్దరు వాదించుకోసాగారు. వీరి వాదన మరింత తీవ్రమైన పరిస్థితికి దారితీస్తుంది. అప్పుడు పరమశివుడు వీరిద్దరికీ బుద్ధి చెప్పాలని చెప్పి లింగరూపం ధరించి ఆ లింగం యొక్క ఆది అంతం ఎక్కడుందో శోధించి రమ్మంటాడు. బ్రహ్మ విష్ణువు బయలుదేరతారు. కానీ వారికి ఆ లింగం యొక్క తుది మొదలు ఎక్కడుందో తెలుసుకోలేకపోతారు. విష్ణుమూర్తి వచ్చి శివుడి దగ్గర చెప్తాడు, నాకు తుది మొదలు తెలియలేదు అని చెప్పి చెప్తాడు. బ్రహ్మదేవుడు అలా చెప్పడు, మొగలు పువ్వు ద్వారా అసత్యం చెప్పిస్తాడు. తాను అగ్రభాగాన్ని చూశాను అని చెప్పి చెప్పిస్తాడు. అందుకని కోపగించుకున్న పరమశివుడు బ్రహ్మదేవుని యొక్క ఒక ముఖాన్ని తుంచివేస్తాడు. అప్పటి వరకు ఐదు ముఖాలతో ఉన్న బ్రహ్మగారు ఆ రోజు నుండి చతుర్ముఖ బ్రహ్మగా మిగిలిపోతారు. అందువల్ల ఆ పరమశివుని యొక్క పాదసేవా భాగ్యమే విష్ణువు ఇంద్రుడు కనుక్కోలేకపోయారు కాబట్టి నీకు వారి పాదసేవా భాగ్యము నీ సన్నిధిలో ఉన్నా కానీ ఆ విష్ణువుకి బ్రహ్మకి లభించలేదు అని చెప్పి శంకరాచార్యులు వారు అనడంలో అంతరార్థం అన్నమాట.
మొత్తానికి ఈ శ్లోకానికి తగ్గ భావం ఏమిటంటే, అన్యదేవతలందరూ పరమశివుని అధీనంలో ఉండి మాత్రమే ఫలితాలను ఇవ్వగలరు. పరమశివుడు అలా కాదు కదా. పరమశివుడే ఈ సమస్త జగత్తునంతా సృష్టించాడు. సృష్టికర్త ఆయనే. కాలాన్ని శాసించేవాడు, కాలస్వరూపంగా నిలిచేవాడు కూడా ఆ పరమశివుడే. బ్రహ్మ రాసిన రాతని కూడా మార్చగలిగే శక్తి ఉన్నవాడు కేవలం పరమశివుడు మాత్రమే. శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు కదా. అందువల్ల ఆ పరమశివుని యొక్క పాద సేవా భాగ్యం వల్లనే మనకి మోక్షం లభిస్తుంది, అన్య దేవతల వల్ల కాదు అని శంకరాచార్యుల వారు ఈ శ్లోకం ద్వారా మనందరికీ తెలియజెప్పాలనుకుంటున్నారు. అందువల్ల మనమందరము కూడా ఆ పరమశివుని యొక్క పాదసేవా భాగ్యము నిరంతరము మనకి కూడా లభించేటట్లుగా ఆ పార్వతీ పరమేశ్వరులు ఇరువురిని కోరుకుందాము. అలాగే ఆ పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహము మనపై ఎల్లవేళలా ఉండాలని ఆశిద్దాము.